Hi friends, Telugu Bigg Boss season nine live updates అండి. మనకి బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే పెడతారనమాట. టాస్క్ ఏంటంటే మనకి టెనెంట్స్లోని మనకి పర్మనెంట్గా ఓనర్ ఒకరు అవుతారనమాట. టెనెంట్స్లోని టెనెంట్స్లోని మనకి కొట్టుకొని సావండ్రా అని చెప్పేసి ఏదో టాస్క్ అయితే బిగ్ బాస్ అయితే పెడతారనమాట. టాస్క్ ఏంటంటే మనకి బాలు, లేదనుకుంటే మనకి చిన్న చిన్న బొమ్మలు, లేదనుకుంటే కార్టూన్కి సంబంధించిన బొమ్మలు అవన్నీ కూడా ఇసురుతారనమాట. అవన్నీ కూడా క్యాచ్ చేసి ఒక బుట్టలోనైతే దాపెట్టుకోవాలి. ఈ టాస్క్ ఎవరెవరు ఆడుతారంటే మనకి ఇమాన్యువల్, అలాగే మనకి సంజనా గల్రాని, ఫ్లోరా షైని, అలాగే మనకి తనూజ పుట్టుస్వామి గారు, అలాగే మనకి రాము గారు, సుమన్ శెట్టి గారు అయితే ఆడుతారనమాట. ఆడిన తర్వాత ఫస్ట్ మనకి ఏంటంటే సంచాలకి వచ్చేసరికి ప్రియా గారు. ఓకేనండి, మీకు అర్థమైంది కదా. అందరూ ఏంటంటే మనకి green, blue, red, white, orange అన్నీ కూడా ఒక చిన్న చిన్న బాక్సులు లాగా అయితే ఉంటాయి అనమాట. బాక్సులు పెట్టి నించోవాలన్నమాట. నించుంటే మనకి ఏంటంటే ఇద్దరైతే ఇసురుతారన్నమాట. ఫస్ట్ ఇసిరేది మనకి మర్యాద మనీష్ గారు, సెకండ్ ఇసిరేది మనకి ప్రియా గారు. ఎలాగైతే ఇసిరుతారన్నమాట. ఇసిరితే దాన్ని క్యాచ్ పట్టుకోవాలి. క్యాచ్ పట్టుకొని మనకి ఏంటంటే ఇక్కడ కోట్లు ఉంటాయి కదా, కోట్లోనైతే దోపెట్టుకోవాలన్నమాట. అంతా రెడీ అవుతారు. టాస్క్ అయితే మొదలవుతుంది. బజర్ సౌండ్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత మనకి ఏంటంటే బొమ్మలు ఏంటంటే శ్రీజ గారు బొమ్మ విసురుతారు, మర్యాద మనీష్ గారు బొమ్మ విసురుతారు, శ్రీజ గారు బంతి విసురుతారు, ఈవిడేంచి ఒక గుడి అయితే విసురుతారు అన్నమాట మర్యాద మనీష్ గారు. అందరు కూడా అందరు కూడా సరి సమానంగా అయితే వస్తాయి. వచ్చిన తర్వాత ఇంకా మొత్తం ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఒక బాక్స్ అయితే ఉంటుంది కదా, బాక్స్లో అయితే పెట్టాలన్నమాట. ఇలాగైతే కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఫ్లోరా షైన్ అయితే మనకి రీతు చౌదరి లాగేస్తుంది. ఫ్లోరా షైని మొత్తం అంతా కూడా రీతు చౌదరి వేసుకుంటుంది. తర్వాత ఫ్లోరా షైని వెళ్ళి రీతు చౌదరిని లాగుతుంది. ఆ రీతు చౌదరి అన్నీ కూడా దీంట్లో వేసుకుంటుంది. మళ్ళీ ఫ్లోరా షైని వెళ్ళి సుమన్ శెట్టి గారిని అటాక్ చేస్తుంది. కాకపోతే ఈ అటాక్ చేసిన మూమెంట్లో ఏంటంటే బాస్కెట్ ఖాళీగా ఉంటుంది కదా, ఈ బాస్కెట్ అన్ని కూడా రీతు చౌదరి ఖాళీ చేసేస్తుంది. సో ఫ్లోరా షైని గారు ఈ విధంగా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి తర్వాత తనూజ గారిని లాగడం, తనూజ గారు మొత్తం ఆ బంతులన్నీ కూడా కింద పడిపోవడం, మళ్ళీ కింద పడిన బంతులు లేవు అని చెప్పి ఫ్లోరా షైని గారు బేస్ వాయిస్ నిబ్బా పిల్ల అయితే ఉంటుంది కదా మనకి, దెయ్యం పిల్ల, ప్రియా గారు అయితే అంటారనమాట. ఇలాగా టాస్క్ అయితే రసవతంగా జరుగుతుంది. దీంట్లో మళ్ళీ అయితే బజర్ సౌండ్ అయితే వస్తుంది. బజర్ సౌండ్ వచ్చిన తర్వాత మనకి ఏమవుతుందంటే మళ్ళీ మనకి మళ్ళీ మనకి బజర్ సౌండ్ అయితే వస్తుందండి. బజర్ సౌండ్లో మనకి ఫ్లోరా షైని గారు అయితే ఎలిమినేట్ అయితే అయిపోతారనమాట. ఫ్లోరా షైని గారు బాగా కష్టపడతారు కానీ ఎలిమినేట్ అయితే అయిపోయారనమాట. ఇది ఫస్ట్ రౌండ్. సెకండ్ రౌండ్ ఇంకా అవుతుందండి. సెకండ్ రౌండ్ అప్డేట్ అయితే నేను అతి త్వరలోనే తెస్తాను.